ఇటు చేసి దీంట్లో ఏం లేదని చెప్పేసి మరోసారి రిలీజ్ చేసుకున్నటువంటి పరిస్థితి. అయినా ప్రజలు అక్కడ కూడా ఆదరించలే. అంతకుముందు ఇంకో Cinema వచ్చింది, లక్ష్మీస్ ఎన్టీఆర్. అందరూ రా అంటే ఎలా ఉంటుందండి ఇది, అందరూ వచ్చేసి ఎన్టీఆర్ గారి జీవితం ఆయన పెరిగినటువంటి విధానం చూపిస్తే, ఈయన లక్ష్మీ పార్వతి జీవితంలోకి వచ్చిన తరువాత జరిగినటువంటి కాంట్రవర్సీలకు సంబంధించి ఆయన మీద చెప్పులేయడం సంబంధించి ఇలాంటి వీడియోలు చేస్తున్నట్టు, ఇలాంటి సినిమాలు చేసినటువంటి పరిస్థితి. ఒక విషయం అయితే చెప్తానండి, Cinema మాధ్యమం అనేది చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తారు. మళ్ళీ చెప్తున్నా, మనం క్వశ్చన్ చేయొచ్చు అంటే చేయొచ్చు, తప్పు లేదు. అలా అని చెప్పేసి ఒక విజువల్ ట్రీట్ మాదిరి కొన్ని వంద కొన్ని కోట్లు ఖర్చు పెట్టి సినిమాగా చేసి దాన్ని ప్రజల్లోకి వదిలితే సినిమాల ప్రభావం తప్పనిసరిగా రాజకీయాల మీద ఉంటుంది. న్యూస్ ప్రభావం ఉండంగా లేనిది సినిమాల ప్రభావం ఎందుకు ఉండదు? ఈ రోజున వివేకం అనే ఒక Cinema తీస్తే, సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తే మిలియన్స్ కొద్ది వ్యూస్ వస్తే కళ్ళకు కట్టినట్టు అక్కడ ఏం జరిగిందో లేదో ఎవరికి తెలీదు, బట్ వీళ్ళు ఎంత క్లియర్ కట్గా తీసినారంటే అది యూట్యూబ్.